భాగ్యనగరంలో మరో బిగ్గెస్ట్ బ్రోతల్ దందా బ్రేక్ అయింది. రెడ్ లైట్ ఏరియాను మించిన డర్టీ పిక్చర్ ఒకటి బయటపడింది. హైఫైగా సాగుతోన్న ఇంటర్నేషనల్ సెక్స్ రాకెట్ను ఛేదించారు గచ్చిబౌలి పోలీసులు. ఆ డీటెయిల్స్ని ఇప్పుడు మనం బ్రేకింగ్ రూపంలో చూడబోతున్నాము. విదేశీ యువతులతోటి ఆర్గనైజ్డ్గా వ్యభిచారం చేయిస్తున్న ముఠా గుట్టు రట్టు చేశారు. కొండాపూర్లోని ఒక ఇండిపెండెంట్ హౌస్లో వ్యభిచారం నిర్వహిస్తూ ఉండగా గచ్చిబౌలి యాంటీ విమెన్ ట్రాఫికింగ్ పోలీసులు దాడులు చేశారు. కెన్యా, ఉగాండా, టాంజానియా దేశాలకు చెందిన పదిహేడు మంది విదేశీ యువతులను అదుపులోకి తీసుకుని సేఫ్ హౌస్కు తరలించారు పోలీసులు. ఈ వ్యభిచార ముఠా నిర్వాహకుడు శివకుమార్తో పాటు ఇద్దరు విటులను అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి నాలుగు మొబైల్ ఫోన్లు, ఇరవై ఐదు హెచ్ఐవి కిట్లు, మూడు సెక్స్ టాయ్స్, హుక్కా పాట్స్తో పాటు ఇరవై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ తరహా హైటెక్ వ్యభిచారం గ్యాంగ్ ఈ మధ్యకాలంలో బయటపడలేదు. అసలు వీళ్ళ మోడస్ ఆపరండి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. వీళ్ళు లొకాంటో, స్కోకా, టెలిగ్రామ్, వాట్సాప్ల్లో విదేశీ యువతుల ఫోటోల్ని పెడతారు. వీటిలకు అవి నచ్చితే యాప్ ద్వారా మాత్రమే బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుందట. విదేశీ యువతులతో మాత్రమే ఈ సెక్స్ రాకెట్ నడుస్తోంది. వీటిలకు ముందుగానే హెచ్ఐవి ర్యాపిడ్ టెస్టులు నిర్వహిస్తారు. ఈ దందా మొత్తం కూడా ఆన్లైన్లో సాగుతూ ఉంటుంది. కొండాపూర్ ఇంటి కేంద్రంగా ఈ బ్రోతల్ దందా జరుగుతోంది. ఈ సెక్స్ రాకెట్ ఆన్లైన్లోనే జరుగుతుండటంతో దీన్ని గుర్తించడం అంత తేలిక కాదు. ఈ దందా ఎన్నాళ్ళుగా నడుస్తోంది? శివకుమార్ ఒక్కడే ఈ దందాను నడుపుతున్నాడా? అతడి వెనక వేరే ఏదైనా ముఠా ఉందా? ఇలాంటి ప్రశ్నలకు పోలీసులు ఇంకా పూర్తిగా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం కనిపిస్తోంది. మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ జ్యోతి అందిస్తారు. జ్యోతి,
అంతర్జాతీయ యువతులతో గుట్టు చప్పుడు కాకుండా సెక్స్ రాకెట్ ను నిర్వహిస్తున్నటువంటి ఒక అపార్ట్మెంట్ మీద యాంటీ ఉమెన్ ట్రాఫికింగ్ పోలీసులు రైడ్స్ నిర్వహించడం జరిగింది. ఈ రైడ్స్ లో మొత్తంగా పదిహేడు మంది యువతులతో పాటుగా ఇద్దరు విటులు, ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ప్రధానంగా శివకుమార్ అనే వ్యక్తి బోరబండకు చెందినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి అంతర్జాతీయ సంబంధించినటువంటి యువతులతో పరిచయాలు ఉండడం, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సుప్రజ అపార్ట్మెంట్ ఏదైతే కనిపిస్తుందో ఈ మూడు ఫ్లోర్లు కూడా ఆ యువతులకు ఇచ్చి ఇక్కడ నుంచి లొకాంటో యాప్ ద్వారా కూడా విటులను ఆకర్షణీతులు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా శివకుమార్ కూడా గతంలో కూడా ఇటువంటి కార్యకలాపాలకి పాల్పడిన వ్యక్తి. ఈ యొక్క సెక్స్ రాకెట్ కి సంబంధించి లొకాంటో యాప్ త్రూ అప్రోచ్ అయ్యే వాళ్ళకి సంబంధించి మాత్రం ఇక్కడికి ఇచ్చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒకసారి మాట్లాడిద్దాం. నిన్న పోలీసులు ఎవరైనా వచ్చారా అండి ఇక్కడికి?
ఆ, అవునండి.
ఓకే, అంటే దేని గురించి ఇక్కడ ఎవరు ఉంటారు అసలు ఈ అపార్ట్మెంట్ మొత్తం మీద?
ఎవరు అంటే సౌత్ ఆఫ్రికా వాళ్ళు లేడీస్ వాళ్ళు ఉంటారు, దానికోసం వచ్చినారు.
ఓకే, అంటే ఇక్కడ ఏంటి కొంత కార్యకలాపాలు కొంచెం యాప్ ద్వారా ఏమో అంతా జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. అసలు ఎందుకు వచ్చారు పోలీసులు? ఈ త్రీ ఫ్లోర్స్ కూడా ఆ అమ్మాయిలే ఉంటారా?
ఆ, అమ్మాయిలు ఉంటారు, ఆఫ్రికా అమ్మాయిలు ఉంటారు. ఏం జరుగుతుందో మనకి తెలియదు. మనం వాచ్మెన్ చేస్తాను, నేను కింద ఉంటాను. మొత్తం క్లీనింగ్కి ఒకసారి క్లీనింగ్కి వెళ్తాము. ఇంకా ఏం జరుగుతుందో మనకి తెలియదు అది.
నిన్న అంటే వీళ్ళు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు, దేంటి ఏమైనా చెప్పారా మీకు?
చెప్పలేదు, కిరాయి కిరాయికి ఉంటారు. మనకి అది సంబంధం లేదు, మనం పని చేస్తాం.
ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు వాళ్ళు?
ఎన్ని రోజులు అంటే నేను మూడు నెలలు అవుతుంది ఉండని.
ఓకే రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. నిన్న పోలీసులు రైడ్ చేయడం జరిగింది. మొత్తంగా ఇక్కడ ఈ ఫ్లోర్స్ అంతా కూడా కెన్యా, అంతేకాకుండా టాంజానియాతో పాటుగా యుగాండాకు సంబంధించినటువంటి ఇక్కడ యువతులు ఉంటున్నారు. ఈ త్రీ ఫ్లోర్స్ కూడా వాళ్ళు లొకాంటో యాప్ ద్వారా వీటిని ఆకర్షితులు చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా పోలీసులు మాత్రం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇది దేశవ్యాప్తంగా బ్యాన్ ఉన్నటువంటి ఒక యాప్ అయినప్పటికీ కూడా మళ్ళీ తెర మీదకి రావడంతో కూడా పోలీసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అట్ the same time దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇంకా ఎక్కడ ఇంక ఇవన్నీ ఉన్నాయి అనే దానికి సంబంధించి కూడా పూర్తిగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. విజువలిస్ట్ వెంకటతో కలిసి జ్యోతి, TV nine, Hyderabad.